నమస్తే అండి, నా పేరు ఉప్పలపాటి చక్రపాణి. నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుని. మాది ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగి మండలం లక్ష్మీపురం గ్రామం. ఇప్పుడు మనము ఇక్కడ చూడండి, మనం ఇది ఒక సుమారు 35 సంవత్సరాల కొబ్బరి తోట. ఈ కొబ్బరి తోటలో మనం సుమారు 10 సంవత్సరాల క్రితం ఈ యొక్క వక్క ప్లాంటేషన్ చేయటం జరిగింది. తర్వాత ఒక 5 సంవత్సరాల క్రితం మనం ఈ వక్క మొక్కలు నాటడం జరిగింది. అలాగే 4-5 ఇయర్స్ నుంచి ఈ మిరియం కూడా ప్లాంటేషన్ చేసుకోవడం రావడం జరిగింది. టోటల్గా కూడా ఏంటంటే మనం ఈ 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల మన తోటలో ఉన్నటువంటి ఈ వ్యర్థాలన్నీ న్యాచురల్గా కంపోస్ట్ అయ్యి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ప్రతి సంవత్సరం ఈ వచ్చే కోకో ప్రూనింగ్ కానివ్వండి, వచ్చిన రొట్ట కానివ్వండి, అలాగే కొబ్బరి మట్టలు కానివ్వండి, అలాగే మన ఒక్క మట్టలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం ఒక లేయర్ లాగా వేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది లాస్ట్ ఇయర్ ప్రూనింగ్ చేసిన చెత్త. లాస్ట్ ఇయర్ నుంచి వచ్చిన చెత్త అంతా కూడా ఇక్కడ ఒక లేయర్గా వేసాం. ఈ లాస్ట్ ఇయర్ నుంచి వచ్చిన చెత్త అంతా కూడా వేసినందువల్ల ఏమైందంటే లాస్ట్ ఇయర్ వేసిందంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కూలిపోయింది. దీని మీద మనం ప్రత్యేకంగా వేసేది ఏం లేదు, ఆటోమేటిక్ ఈ వర్షాలకి అదే కూలిపోతుంది అనమాట. అదే కూలిపోయి చెత్త అంతా కూడా ఇట్లా ఎరువుగా మారింది. అలాగే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అక్కడ పక్కన లేయర్ ఫామ్ చేసాం. అది వచ్చే సంవత్సరం ఈ రోజుల నాటికి అది కూడా ఎరువుగా మారుతుంది. ఇట్లా ప్రతి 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 సంవత్సరాల నుంచి మనం ఈ రకంగా వేసుకుంటూ రావటం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఈ చేను అంతా కూడా పూర్తి స్థాయిలో మనం ఎరువు రూపంగా మారిందండి. ఈ ఎరువుని ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఈ మొక్కలు పెరుగుతున్నాయి కాబట్టి వీటికి ఇంకొంచెం దగ్గర అందుబాటులో ఉండటం కోసం ప్రతి మొక్కకి 4-5 తట్లు ఈ కొబ్బరి చెట్లకి, మిరియం చెట్లకి, అలాగే ఈ ఒక్క చెట్లకి మనం ఈ ఎరువునే మనం చెట్లకి ఉపయోగిస్తున్నాం. దీనివల్ల ఆల్రెడీ మేము ఈ సంవత్సరం కొన్ని చెట్లు పోసి చూస్తే వాటి ఎదుగుదల చాలా బాగుంది. అందుకని ఇప్పుడు ఈ ఎరువుని అన్ని చెట్లకు పోసి వీటిని బాగా వినియోగించుకుంటున్నామండి. మీరు ఇప్పుడు చూడండి, కొబ్బరి చూడండి, అలాగే వక్క చూడండి, అలాగే మిరియం చూడండి. మిరియం యొక్క పంట వచ్చిన క్వాలిటీ చాలా మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగుంది. మేమైతే ఈ యొక్క దిగుబడి కానివ్వండి, ఈ యొక్క పంటలో మొక్కలు ఉన్న ఆరోగ్యం చూసి మేమైతే చాలా సాటిస్ఫాక్షన్ ఉన్నాం. ఇంకా మనం ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం వల్లనే ఇది సాధ్యమైంది. మనం ఈ ప్రకృతి వ్యవసాయం చేసినందువల్ల ఇక మనం ఈ భూమి న్యాచురల్గా సారవంతమైంది కాబట్టి ఇంకా ఫర్దర్గా మనం ఏం పెద్దగా చేయకపోయినా కూడా ఆటోమేటిక్గా మనం ఇరిగేషన్ ఇచ్చేసి మనం ఈ పంటలన్నీ ఇంకా భవిష్యత్తు కాలంలో ఇప్పుడు ఇవన్నీ కూడా లాంగ్ స్టాండింగ్ క్రాప్స్, ఒక 30-40 సంవత్సరాలు మనం ఈ పంటల్ని మనం ఫలసాయం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి న్యాచురల్ సోర్సెస్, ఈ సారవంతమైన భూమి, మంచి నీరు, వీటన్నిటిని కూడా మనం పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని ఈ భూమిని ప్రతి అంగుళాన్ని వృధా కానికుండా ఈ యొక్క న్యాచురల్ సోర్సెస్ని మనం ఈ రకంగా యొక్క సారవంతం చేసి మనం ఎన్నో రకాలైన పంటలు పండించవచ్చు అనేది నా యొక్క అనుభవం. రైతు సోదరులందరూ కూడా మనం ఈ రకమైన సేంద్రియ పద్ధతి ద్వారా మన ప్రకృతి సేద్యం ద్వారా మనం ఎన్నో రకాలుగా ప్రయోజనాలు పొందొచ్చు అని చెప్పి నేను భావిస్తున్నాను సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.